మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 934. విరాస్ తింటూ మరోపక్క వసుకి ఫుడ్ తినిపిస్తూ ఉంటాడు. అదంతా పక్క టేబుల్లో ఉన్న వ్యక్తి చూసి షాక్గా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఓ my God, అసలు ఈ అమ్మాయి ఎవరు? ఈ విరాస్ ఓపెన్ ప్లేస్లో ఆ అమ్మాయికి ఫుడ్ తినిపిస్తున్నాడు. పైగా విరాస్ కళ్ళల్లో ఆ అమ్మాయిపై చెప్పలేనంత ప్రేమ కనిపిస్తుంది. ఇదెలా సాధ్యం అని అనుకుంటూ ఫుడ్ తినడం కూడా మర్చిపోయి వాళ్ళిద్దరి వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇంకా విరాస్ వసు ఇద్దరు కూడా తమ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. వసు విరాస్ వైపు చూస్తూ, బావా నాకు హెడేక్గా ఉంది, త్వరగా రూమ్కి వెళ్ళిపోదాం అని కంగారుగా అంటుంది. వెళ్ళిపోదాం వసు, ఎందుకంత కంగారు పడుతున్నావు, పదా అని చెప్పి విరాస్ వసు చేతిని పట్టుకుని బయటికి నడుస్తాడు. ఆ వ్యక్తి వెంటనే తన బిల్లు క్లియర్ చేసి అక్కడి నుండి బయటకు వచ్చేసరికి విరాస్ వాళ్ళు కనిపించరు. ఇదేంటి, వీళ్ళు ఇప్పుడే కదా బయటకొచ్చారు, ఎక్కడికి వెళ్లారు అని అటు ఇటు వెతుకుతూ ఉండగా హలో మిస్టర్ రిషి అన్న వాయిస్కి రిషి గుండె ఒక క్షణం ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా వెనక్కి తిరుగుతాడు. వసు ఏమీ అర్థం కాక విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. రిషి వెనక్కి తిరగగానే తన వెనుక విరాస్ వసు ఉండటం చూస్తాడు. కానీ తన ఎదురుగా ఉన్న విరాస్ని చూస్తుంటే రిషిలో చిన్నపాటి వణుకు మొదలవుతుంది. ఎలా ఉన్నావు? బాగున్నట్టే ఉన్నావు, చూస్తే కనిపిస్తుంది అని విరాస్ అంటుంటే, బాబా ఇతను నీకు తెలుసా అని వసు అయోమయంగా అడుగుతుంది. తెలుసు వసు అని విరాస్ చెప్పగానే, అవునా, అందుకేనా ఇందాకటి నుండి నా వైపు అలా చూస్తున్నాడు, ఒక క్షణం చాలా భయపడ్డాను అని వసు మనసులో అనుకుంటూ ఉండగా, ఏమైంది, ఇందాకటి నుండి నీ వైపు చూస్తున్నాడని టెన్షన్గా అనిపించిందా అని విరాస్ అంటుంటే వసు షాక్గా విరాస్ వైపు చూస్తూ, నీకు తెలుసా బావా అని అడుగుతుంది. తెలుసు అని విరాస్ చెప్పి ఎదురుగా ఉన్న రిషి వైపు చూస్తాడు. విరాస్ చెప్పిన మాటకి రిషికి చాలా భయంగా అనిపిస్తుంది. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు? ఎందుకు విరాస్ని బావా అని పిలుస్తుంది? పైగా విరాస్ వైష్ణవితో కాకుండా ఇంకొక అమ్మాయితో క్లోజ్గా ఉండటమా? నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను అని రిషి అలాగే ఆశ్చర్యంగా విరాస్ వైపు చూస్తూ ఉంటాడు. విరాస్ వసు షోల్డర్ చుట్టూ చేతులు వేసి, వసు తన పేరు రిషి, ఒకప్పుడు నా దగ్గరే వర్క్ చేశాడు అని చెప్పగానే, అవునా బావా అని వసు రిషి వైపు చూసి చిన్నగా నవ్వుతుంది. రిషి వసు వైపు అలాగే చూస్తూ హలో అని తన షేక్ హ్యాండ్ ఇవ్వగానే విరాస్ ఇచ్చిన లుక్కుకి రిషి భయంగా తన చేతిని వెనక్కి తీసేసుకుంటాడు.
తను ఎవరా అని చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నట్టున్నావు తెలుసుకోవాలి అని. ఇంక నిన్ను టెన్షన్ పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు రిషి, ఏమంటావ్ అని విరాస్ అంటుంటే, ఇందాకటుండి అదే కదా, ఈ అమ్మాయి నీకు ఏమవుతుందో తెలియక లోలోపలే చచ్చిపోతున్నాను అని రిషి మనసులో అనుకుంటూ పైకి నార్మల్గా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రిషి ఫీలింగ్స్ ఏంటో విరాస్కి క్లియర్గా అర్థమవుతూ ఉంటాయి. తను నా భార్య వసుధార అని చెప్పగానే రిషి బొమ్మలాగా వసు వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. విలియమ్స్ అని విరాస్ పిలవగానే విలియమ్స్ విరాస్ దగ్గరికి వస్తాడు. వసుని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెట్టు, నేను వస్తున్నాను అని చెప్పగానే విలియమ్స్ వసుని తీసుకుని అక్కడి నుండి తమ కారు దగ్గరికి వెళతారు. రిషి మాత్రం ఇంకా షాక్లోనే ఉంటాడు. ఇంతలో విరాస్ కొట్టిన దెబ్బకి రిషి షాక్ నుండి తేరుకుని తన చెంపపై చేతిని వేసుకుని విరాస్ వైపు భయంగా చూస్తూ ఉంటాడు. విరాస్ తన చేతి షర్టు స్లీవ్స్ వెనక్కి పెడుతూ ఎందుకు కొట్టానో అర్థమైందా అని కోపంగా అంటుంటే రిషికి ఏమీ అర్థం కాక తన తలని అటు ఇటు అడ్డంగా ఊపుతాడు. ఇందాక నువ్వు నా భార్య వైపు చూసినందుకు, తనని భయపెట్టినందుకు అని విరాస్ చెప్పగానే రిషి మాత్రం భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తాడు. ఏంటి నా చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేనని అనుకున్నావా రిషి? అలా తెలుసుకోకుండా డాన్ని అయిపోతానా రిషి అని విరాస్ వెటకారం కలిపిన గొంతుతో అంటుంటే, ఇదేంటి ఇతను డాన్ అని నాకు తెలుసని ఈ విరాస్కి ఎలా తెలిసింది అని రిషి మనసులో భయంగా అనుకుంటూ ఉంటాడు. విరాస్ మళ్ళీ ఇంకొక చెంపపై రిషిని కొట్టగానే రిషి నుదుటిన చెమటలు పట్టడం మొదలవుతాయి. నా ప్యాలెస్లోనే ఉంటూ, నా వెనకే ఉంటూ, నాకు తెలియకుండా నా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి నేను ప్రేమించే అమ్మాయికి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని తనకే సెషన్ ఇచ్చి చివరికి ఆ అమ్మాయి నన్ను అపార్థం చేసుకోకుండా నా ప్యాలెస్లోనే ఉంటే తనకి అనుమానం రాకుండా, తనకి కనిపించకుండా నా చుట్టూ ఏం జరుగుతుందో ప్రతిదీ అబ్జర్వ్ చేసి చివరికి నీకు కావలసిన ప్రాజెక్టు రాగానే నాకు చిన్న అనుమానం కూడా రాకుండా నా నుండి ఈజీగా తప్పించుకుని ఆస్ట్రేలియాకి వచ్చేసావు. ఇంత జరుగుతున్నా నా వెనుక నేను టెన్షన్లో ఒక్కసారి కూడా నిన్ను అబ్జర్వ్ చేయలేదు. ఆ టైంలో ఒక్క నిమిషం నీపై అనుమానం వచ్చినా ఈ రోజు నువ్వు ఈ భూమిపై ఉండేవాడివి కాదు అని విరాస్ కోపంగా అంటుంటే, విరాస్ కోపాన్ని చూస్తున్న రిషికి కాళ్ళల్లో నుంచి వణుకు పుడుతుంటే భయంగా విరాస్ వైపు చూస్తూ ఇదంతా ఈ విరాస్కి ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను చాలా మంచివాడిగా మారిపోయాను రిషి, చూసావు కదా నా భార్య నన్ను చాలా మార్చేసింది, అందుకే ఇంకా నువ్వు నా కళ్ళ ముందు ఇలా ఉన్నావు అని విరాస్ వెటకారం కలిపిన గొంతుతో అంటుంటే, బాబోయ్ మారిపోయాడా, ఏం మారిపోయాడు, ఒక్కొక్క దెబ్బకి నాకు భూగోళం అంతా కనిపిస్తుంది అని రిషి భయంగా అనుకుంటూ ఉంటాడు.
రిషి ఆలోచనలో ఉండగానే విరాస్ ఒక్కసారిగా తన గొంతు పట్టుకుని వెనక్కి ఉన్న కారుకి అదిమి పెట్టగానే రిషి కళ్ళు పెద్దవి చేసుకుని టెన్షన్గా విరాస్ వైపు చూస్తూ ఉంటాడు. తనకి ఊపిరి సరిగా అందక విరాస్ చేతిని తీయాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఎందుకు నీ గొంతు పట్టుకున్నానో తెలుసా? ఎందుకంటే నీకు ఏం జరుగుతుందో ప్రతిదీ తెలుసు కాబట్టి. వైష్ణవి ఎక్కడుందో నాకంటే ముందు నువ్వే తెలుసుకున్నావు. అందుకే వెళ్ళి తనని ట్రాప్ చేశావు. ఎలా ట్రాప్ చేశావో చెప్పనా? ఏమీ తెలియనట్టు నా ప్యాలెస్కి వచ్చినప్పుడు నేను వంశీని ట్రీట్మెంట్ కోసం తనని బాధ పెడుతున్నానని నీకు తెలుసు. ఆ రోజు ఎందుకు వంశీని కొడుతున్నావు అని అడిగినప్పుడు నీకు జరిగింది చెప్పాను కదా. అయినా కూడా నాకు తెలియకుండా నువ్వు వంశీని కొడుతున్న వీడియో తీసి వైష్ణవిని బ్లాక్మెయిల్ చేసి తనని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసి వంశీ నా దగ్గరే ఉన్నాడని, నేను తనని హింసిస్తున్నానని, నిన్ను పెళ్లి చేసుకోకపోతే వైష్ణవి గురించి నాకు చెప్పేస్తానని తనని ఎంత టార్చర్ చేశావు అని విరాస్ రిషి గొంతుపై పట్టు పెంచుతుంటే రిషి కళ్ళలో నుండి నీళ్లు కూడా వచ్చేస్తాయి. ఇదంతా ఈ విరాస్కి ఎలా తెలిసింది? వైష్ణవి ఇతనిని కలిసిందా? ఏం జరిగింది? నేను ఆ రోజే అనుకున్నాను ఈ విరాస్కి ఇదంతా తెలిస్తే నన్ను ఒక్క క్షణం కూడా బ్రతకనివ్వడు అని. అందుకే కదా అసలు ఆ వైష్ణవి గురించి పట్టించుకోవడమే మానేశాను. నా కర్మకాలి అనవసరంగా ఈ విరాస్ కంట పడ్డాను అని రిషి భయంగా అనుకుంటూ గొంతులో నుండి మాట కూడా రాక విరాస్ ప్లీజ్ అని ఎక్కడో లో వాయిస్తో అంటూ ఉంటాడు. ఇంతలో బావా అని పిలిచిన పిలుపుకి విరాస్ రిషి గొంతును వదిలేసి రిషికి 2 అడుగులు వెనక్కి వేయగానే వసు విరాస్ దగ్గరికొచ్చి బావా ఇంకా ఎంతసేపు, నాకు నిద్ర వస్తుంది అని అంటుంటే అప్పటి వరకు భయంకరమైన కోపంగా ఉన్న విరాస్ ఫేస్ అనేది క్షణకాలంలో మారిపోయి నవ్వుతూ వసు వైపు చూస్తూ జస్ట్ 2 minutes రా, నువ్వు కార్లు వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను సరేనా అని అనగానే సరే బావా త్వరగా రా, ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, కావాలంటే నీ ఫ్రెండ్ని రూమ్కి రమ్మని తీరిగ్గా మాట్లాడుకో అని వసు అంటుంటే రిషి భయంగా వసు వైపు చూస్తూ వామ్మో రూమ్కా, ఇంకేమైనా ఉందా, అక్కడే నన్ను చంపేసి సమాధి చేసేస్తాడుగా అని రిషి భయంగా అనుకుంటూ ఉండగా సరే నేను 2 minutesలో వచ్చేస్తాను, ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పగానే వసు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాబోయ్ ఇంత కోపంగా ఉన్నవాడు ఈ అమ్మాయిని చూడగానే అలా ఎలా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మార్చేశాడు అని రిషి వెళ్తున్న వసు వైపు చూస్తుంటే విరాస్ రిషి వైపుకి చూస్తాడు. రిషి కళ్ళు మాత్రం వసు పైన ఉండటం చూసి విరాస్ కోపంగా గట్టిగా రిషి చెంపపై కొట్టగానే రిషి ఉలిక్కిపడి భయంగా విరాస్ వైపు చూస్తూ ఉంటాడు. ఇందాకే చెప్పాను నా భార్య వైపు చూసావంటే చంపేస్తాను అని, అని విరాస్ కోపంగా అంటుంటే, బాబాయ్ నేను ఆ ఉద్దేశంతో చూడలేదు విరాస్ సార్ అని రిషి కంగారుగా అంటుంటే, చూడు ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు కానీ వేశావనుకో, రిషి అన్నవాడు ఒకప్పుడు ఈ భూమిపై ఉన్నాడన్న విషయం కూడా అందరూ మర్చిపోయేటట్టు చేస్తాను. నువ్వు చేసిన పనికి ఒకప్పటి విరాస్ని అయితే చంపేసేవాడిని, కానీ వదిలేస్తున్నాను. ఇంకొకసారి నా కళ్ళకి కనిపించకు, కనిపించావంటే ఈసారి అస్సలు వదిలిపెట్టను అని విరాజ్ సీరియస్గా చెప్పేసరికి రిషి అక్క నుండి తన కారు దగ్గరికి పరుగున వెళ్ళి కారు డోర్ ఓపెన్ చేసి స్పీడుగా అక్క నుండి వెళ్ళిపోతాడు. ఈడియట్, నా దగ్గరే ఉంటూ ఎన్ని వేషాలు వేశాడు అని విరాజ్ చిరాకుగా తన చేతిని విదిలుస్తూ ఇంకా వసు దగ్గరికి వెళతాడు. రిషి అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కారాపి వెంటనే పక్కనే సీట్లో ఉన్న బాటిల్ తీసి బాటిల్ మొత్తం ఖాళీ చేసేసి, బాబోయ్ నిజంగా ఈరోజు ఒక పెద్ద గండం నుండి తప్పించుకున్నాను. అసలు నేను ఇదంతా చేశాను అని ఈ విరాస్కి ఎలా తెలిసింది? అంటే వైష్ణవి విక్రమాదిత్యని పెళ్లి చేసుకుందా? మరి అంత ప్రాణంగా ప్రేమించిన వైష్ణవిని ఈ విరాస్ అంత ఈజీగా వదిలేశాడా? పైగా ఇందాక చూశాను కదా, ఆ అమ్మాయిపై విరాస్ కళ్ళల్లో చెప్పలేనంత ప్రేమ కనిపిస్తుంది. ఎంత ప్రేమగా రెస్టారెంట్లో ఫుడ్ కూడా తినిపించాడు. అమ్మో, వీళ్ళ గురించి నాకెందుకు, ఇంకొకసారి ఈ విరాస్ కళ్ళకి కనిపించకుండా ఉండాలి. ఏదైనా ఈ విరాస్ టేస్టే వేరు. వైష్ణవి అనుకుంటే ఈ అమ్మాయి కూడా చాలా అందంగా ఉంది. అందుకే అంత ఈజీగా వైష్ణవిని మర్చిపోయినట్టున్నాడు. పైగా బావా అని ఎంత ప్రేమగా పిలుస్తుంది. అంత ప్రేమగా పిలిస్తే ఎంతటి వాడైనా ఆ అమ్మాయి కాళ్ళ దగ్గరికి వెళ్లాల్సిందే. భలే క్యూట్గా ఉంది అని రిషి అనుకుంటూ ఉండగా ఇంతలో విరాస్ కొట్టిన దెబ్బ గుర్తుకు వచ్చి నేనేంటి ఆలోచించకూడదు అనుకుంటూనే మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను, ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నానని తెలిసిందో ఇక్కడే ఇప్పుడే చంపేస్తాడు. నాకెందుకు వచ్చిన గొడవ, ఏదో కంపెనీని ఎటువంటి ఇష్యూ లేకుండా రన్ చేసుకుంటున్నాను. మళ్ళీ వీళ్ళ మధ్యలోకి వెళ్ళాను అంటే ఆ విక్రమాదిత్య ఏదో కోపంలో రెండు కొట్టి మళ్ళీ నా కంపెనీని నాకు హ్యాండ్ ఓవర్ చేసేశాడు. ఈ విరాస్ అయితే ఇంకేం లేదు, నన్ను డైరెక్ట్గా పైకే పార్సిల్ చేసేస్తాడు. అమ్మో, అంత రిస్క్ నేను తీసుకోను అని రిషి ఇంకా అక్కడి నుండి స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. విరాస్ కారులో కూర్చోగానే విలియమ్స్ కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విరాస్ వసు వైపు చూసి టెన్షన్ పడ్డావా అని అంటుంటే, అవును బావా, అతనెవరో అర్థం కాలేదు, ఎందుకలా చూస్తున్నాడో తెలియలేదు. మళ్ళీ నీకు చెప్తే నువ్వు ఎక్కడ అతనితో గొడవ పడతావేమోనని భయం వేసింది, అందుకే అని వసు అంటుంటే, వసు ఇంకొకసారి ఇలాంటి పనులు చెయ్యకు, నేను వాడిని అబ్జర్వ్ చేశాను కాబట్టి సరిపోయింది. అలాగే వాడు నాకు తెలిసినవాడు కాబట్టి వాడు నిన్ను టచ్ కూడా చేయలేడు, ఎందుకంటే వాడికి నా గురించి పూర్తిగా తెలుసు.
ఇంకొకసారి ఎవరైనా నిన్ను చూసినా, నీతో రాంగ్గా బిహేవ్ చేసినా వెంటనే నాకు చెప్పు, అర్థమైందా అని విరాజ్ సీరియస్గా అంటుంటే విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న సీరియస్నెస్ చూసి వెంటనే వసు విరాజ్ని పట్టుకుని విరాజ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. రాక్షసి కొంచెం సీరియస్ అయితే చాలు వెంటనే నన్ను కూల్ చేసేస్తుంది, ఇలాంటివి బాగానే తెలుసుకుంది అని అనుకుంటూ విరాజ్ వసు చుట్టూ చేతులు వేసి వసు తలపై చిన్నగా ముద్దు పెట్టుకుంటాడు. అమ్మో, బావ కోపాన్ని పోగొట్టాలంటే ఇదొక్కటే దారి అని వసు మనసులో అనుకుంటూ ఇంక తను కొన్ని క్షణాల్లోనే పడుకుని పోతుంది. 1 అవర్ తర్వాత విరాజ్ కారు రెస్టారెంట్కి చేరుకుంటుంది. వసుని చూడగానే తను పడుకుని ఉండటం చూసి ఇంకా వసుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. తను కూడా మార్నింగ్ నుండి అలసిపోవడం వలన డ్రెస్ చేంజ్ చేసుకుని వసు పక్కకొచ్చి తనని తన గుండెలపై పడుకోబెట్టుకుని నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ కాకుండా ఆ పై ఎపిసోడ్లోనే విరాజ్ వసుకి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. మరి ఆ సర్ప్రైజ్ ఏంటో రేపు మార్నింగ్ చూద్దాం. ఈవినింగ్ ఇంకొక ఎపిసోడ్ వస్తుంది. Thank you very much.